హాయ్, అందరికీ నమస్తే. ఇవాళ మనం హిమాచల్ ప్రదేశ్ గురించి తెలుసుకుందాం. ఇది భారతదేశం యొక్క ఉత్తర భాగంలో ఉన్న ఒక అందమైన రాష్ట్రం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ రాష్ట్రానికి హిమాచల్ అనే పేరు ఎలా వచ్చింది? ఇంకా ఇక్కడ ఉన్న పురాణ ప్రసిద్ధ ఆలయాల చరిత్ర గురించి వినాలనుకుంటున్నారా? అయితే వీడియోని పూర్తిగా చూడండి. హిమాచల్ అనే పేరు రెండు సంస్కృత పదాల మిశ్రమం. హిమ్ అంటే మంచు, ఆచల్ అంటే పర్వతాలు. అంటే మంచుతో కప్పబడ్డ పర్వతాల రాష్ట్రం అనే అర్థం. ఈ పేరును తొలిసారిగా ఉపయోగించిన వాడు ఆచార్య దివాకర్ దత్త శర్మ అనే సంస్కృత పండితుడు. ఇది 1961లో పంజాబ్ నుంచి వేరు అవుతూ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది. ఇక్కడి సౌందర్యం, మంచు పర్వతాలు, గంగోత్రి, యమునోత్రిలకు దగ్గరగా ఉండటం వలన ఈ ప్రాంతానికి పవిత్రత కూడా ఉందని చెబుతారు. 1. హడింబాదేవి ఆలయం, మనాలి. ఈ ఆలయం మహాభారత కాలం నాటి హడింబ అనే రాక్షసిని గుర్తు చేస్తుంది. భీముడు ఆమెను వివాహం చేసుకున్నట్టు పురాణాల్లో ఉంది. ఈ అపుజిస్తారు. రెండవది జ్వాలాముఖి దేవి ఆలయం, కాంగ్రా. ఇది 51 శక్తి పీఠాల్లో ఒకటి. ఇక్కడ శక్తిదేవి యొక్క జిహ్వ పడి ఉండడంతో ఆ స్థలాన్ని పవిత్రంగా భావిస్తారు. ఇక్కడ ఎక్కడా నెయ్యి లేదా వంట చేసే సామాగ్రి లేకుండా స్వయంగా అగ్ని వెలుగుతూ ఉండడం అద్భుతం. మూడవది బ్రిజేశ్వరి దేవి ఆలయం, కాంగ్రా. ఇది కూడా శక్తిపీఠమే. ఇక్కడ శక్తిదేవి యొక్క వక్షస్థల భాగం పడినట్టు అంటారు. ఇది ఎన్నో యుగాల చరిత్రను కలిగి ఉంది. నాలుగవది బైజునాథ్ ఆలయం, బైజునాథ్. ఇది శివుడి ఆలయం. ఇక్కడ రవణుడు శివుణ్ణి పూజించినట్టు పురాణాలులో చెబుతారు. శివుడి లింగరూపాన్ని దర్శించేందుకు వేలాది మంది భక్తులు వస్తుంటారు. ఇవి మన భక్తి, సంస్కృతి, చరిత్రకి నిదర్శనాలు. ఇవి మన భక్తి, సంస్కృతి, చరిత్రకి నిదర్శనాలు. ఇలాంటి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.